నా ప్రియమైన ప్రజలారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు ఫిబ్రవరి తొమ్మిదవ రోజు, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రెండవ నెల. జార్ఖండ్లోని రాంచీ జిల్లాలోని జామ్గై గ్రామంలోని లెవిన్స్ చర్చిలో నేను అందరితో కలిసి ఉన్నాను. నేను అతని బైబిల్ వచనాలలో ఒకదానిపై మాట్లాడాను. ఆమోస్ ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో అతను ఇలా అన్నాడు: ప్రజలారా, మీరు జీవించడానికి చెడును కాదు, మంచిని వెతకండి, మరియు మీరు చెప్పేది నిజం కావచ్చు. సైన్యాలకు అధిపతియైన యెహోవా దేవుడు మీతో ఉన్నాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్వైప్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.